అన్న క్యాంటీన్ ప్రారంభించాం గుంతలు చాలా మేరకు మనం పూర్చుకోవడం జరిగింది వచ్చే రెండు నెలల్లో అన్నదాత సుఖీభావ తల్లికి వందనం కూడా మన ప్రభుత్వం అందజేయబోతుందని ఈ సభాముఖ కార్యకర్తలు నేను తెలుతున్నా గతంలో కూడా సంక్షేమం చేశాం గతంలో కూడా అభివృద్ధి చేశాం కానీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కూడా ఓడిపోయాం రెండు వేల నాలుగులో లో ఓడిపోయాం రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాం దానికి ఒక కారణం ఉంది ఆ జబ్బు పేరేంటో తెలుసా అలక ఒక కుటుంబంలో మనందరం ఉంటాం ఆ కుటుంబంలో మనకి మనం అనుకున్న నిర్ణయాలు అవ్వకపోవచ్చు అలాగే ఒక రోజు పూడుకుంటా కానీ రెండో రోజు మన అందరం కూర్చుని భోంచేసుకుంటాం కలిసి కట్టుకెళ్తాం నేను పార్టీ ఆవిర్భావ సభలో నేను మాట్లాడా ఆనాడే చెప్పా జగన్ గారితో నేను ఎంత పోరాడానో మూడు రేట్లు ఎక్కువ నేను తెలుగుదేశం పార్టీలో పోరాడుతున్నా అని చెప్పా ఆనాడే చెప్పా పార్టీలో సంస్కరణలు తీసుకురావాలంటే నేను చాలా కష్టపడుతున్నా అని చెప్పాను పార్టీలో అనేక నిర్ణయాలు తీసుకుంటాం పాలెట్ బ్యూరోలు అనేక నిర్ణయాలు తీసుకుంటాను నేను అనుకున్న నిర్ణయాలు అయి ఉండవు అయినా కూడా గౌరవ జాతీయ అధ్యక్షులు వారు పాలెట్ బ్యూరో కలిసికట్టుగా నిర్ణయం తీసుకున్నప్పుడు తెరుసు వంచి అమలు చేస్తాను ఒకవేళ ఆ నిర్ణయం మన సిద్ధాంతాలు కానివ్వండి కార్యకర్తలు విరుద్ధంగా ఉంది వ్యతిరేకంగా ఉందనుకుంటే నేను ఇంట్లో పడుకోను మాట్లాడతా సీనియర్ని కలుస్తా జూనియర్ని కలుస్తా లేదు ఇది కరెక్ట్ కాదేమో ఏదోడి చేయాలి దీన్ని ఎట్ట చేయాలిరా భయ అని మాడతా ఇది మీరందరూ తెలుసుకోవాల్సింది మనందరం నేర్చుకోవాల్సింది అంతేగాని పొరపాటుని వెళ్ళి అలిగి ఇంట్లో పోడుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నెల చూసాం ఎంత ఇబ్బంది పడ్డామండి చంద్రబాబు నాయుడు గారిని బయటికి రానిలేదు చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు జైలుకి పంపించారు మీ లోకేష్ పైన ఇరవై మూడు కేసులు పెట్టారు ఆనాడే చెప్పారు తగ్గేదే తగ్గేదే లేదురాభి ఆనాడే చెప్పా జగన్ గారు ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి ఆ కాగితం మడిచి ఎక్కడ పెడతాడో కూడా పెట్టుకోండి అని చెప్పా పెట్టారు ఇబ్బంది పెట్టారు సత్యాన్ని ఇబ్బంది పెట్టారు పల్లన్న ఏకంగా కమర్షియల్ కాంప్లెక్స్ ఉంటే గాజువాకలో బుల్డోజర్లు పెట్టి కొట్టేశారు అయినా ఎక్కడ పోల సమస్యలు ఉంటాయి మన ఇల్లు ఐదుగురమండి మేము దేవాన్స్ కూడా కలిసి నేను అనుకుంది ప్రతి దేవాన్స్ చేస్తాడా మీరే చెప్పండి ఈరోజు పిల్లలు వింటారు అంత ఇజీగా అయినా ఈ సందర్భంగా రెండోసారి నేను మాడతా అదేవిధంగా బాబుగారితో నేను మాడతాను అమ్మతో యుద్ధం కూడా చేస్తాలే అమ్మే కదా పర్వాలేదు చేస్తాను ఎందుకని అంతా చర్చించాలి మాట్లాడాలి సో నేను కూడా ఇక్కడ ఉన్న కార్యకర్తలు కోరేది అదే ఏదో అయిపోయిందని మనం అధైర్యపడతాం కాదు ఏదో అయిపోయిందని ఇంట్లో పడుకుంటాం కాదు నమ్ముకున్న దానికోసం మాట్లాడాలి చర్చించాలి జాతీయ అధ్యక్షుల వారు పార్టీ ఆఫీస్లో ఉంటారు నేను ఉంటాను ప్రజాదర్బారు పెడుతున్నా కలుస్తా సమస్యలు పరిష్కరించే బాధ్యత మేము తీసుకుంటాం ఎస్ మన నియోజకవర్గంలో ప్రత్యేకమైన పరిస్థితులు అందుకే పార్టీ అబ్జర్వర్లు ఇద్దరు నేసారు ఈరోజు అబ్ అబ్జర్వర్స్ ఆధ్వర్యంలో కమిటీలు వేసుకుందాం ఇతర కార్యక్రమాలు చేసుకుని ముందలకెళ్దాం మీరు ఎవరికి సందేహాలు అవసరంలా ఎవరికి డౌట్ అవసరంలా ప్రతి విషయం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుసు ప్రతి నెల ఆయన ప్రతి నియోజకవర్గం రివ్యూ చేస్తున్నాం ప్రతి నెల ప్రతి మంత్రిని గౌరవ ముఖ్యమంత్రి గారు లంచ్ పెట్టి కలుస్తున్నారు భోజనం పెట్టి కలుస్తున్నారు నేను అనగాని సత్యప్రసాద్ గారు కలిసినప్పుడు ఆయన కిందున్న సా నియోజకవర్గాల వారిగా చదివి ఏం జరుగుతుంది ఇక్కడ ఏం చేయాలి అక్కడ ఏం చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదో అక్కడ ఉన్నారు ఆయన తెలియదు అనుకుంటాం చాలా పొరపాటు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు జిల్లాకి వెళ్ళినప్పుడు ఆ నియోజకవర్గం వెళ్ళినప్పుడు కూడా కార్యకర్తలు సమావేశం పెట్టుకుంటున్నారు కార్యకర్తలతో మాట్లాడిన తర్వాతనే మళ్ళీ తిరిగి అమరావతి కూడా వస్తాం జరుగుతుంది ఇది దయచేసి ఇక్కడున్న కార్యకర్తలు అందరూ గుర్తుపెట్టుకోవాలని నేను మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను